డ్ని పెట్టాలి మంత్రులందరం ప్రమాణ స్వీకారం చేశాం పవన్ కళ్యాణ్ గారు అందరం కూడా చేశాం కానీ ఈరోజు ఒక్కసారి ఆలోచిస్తే ఎక్కడున్నామో తెలియని పరిస్థితి ఎంత అప్పుందో తెలియని పరిస్థితి చాలా సమస్యలు ఉన్నాయి అయితే ప్రజలు మంచి ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారు నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అగ్ర నాయకత్వం అందరం కూడా నరేంద్ర మోడీ గారితో సహా ఇంకొక పక్క అమిత్ షా గారు అందరం కూడా మీటింగ్లో పెట్టినప్పుడు చాలా స్పష్టంగా హామీలు ఇచ్చాం అవి నమ్మారు మనలందరినీ ఎంపిక చేసుకున్నారు మీరందరూ కలిసి ఒక మంచి వ్యక్తిని రాజకీయాల్లో గౌరవాన్ని కాపాడే వ్యక్తిని పార్టీని నమ్ముకున్న వ్యక్తిని మీరు ఎన్నుకున్నారు ఈరోజు అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడికి వచ్చినప్పుడు అవతల పార్టీ వాళ్ళు కూడా మనం ఎగ్టాడు చేయాల్సిన అవసరం లేదు ప్రజల పనిష్మెంట్ ఇచ్చారు ఇదే హౌస్లో నేను చూశాను ఇరవై మూడు సీట్లు మాకు వచ్చాయి మేము బాధపడ్డాం కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యయుతంగా పనిచేశాం ఇరవై మూడో తారీఖు ఎన్నికల రిజల్ట్స్ వస్తే దాన్ని వక్రీకరించి ఇరవై మూడో తారీఖున దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది మీకు ఇరవై మూడు సీట్లు వచ్చాయని మాట్లాడారు నేను అడుగుతున్నాను కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి ఒకటి ఆరు నాలుగు కూడుకుంటే పదకొండు వస్తుంది రాష్ట్రంలో దగ్గర దగ్గర పదహారు వందల ముప్పై ఒక్క రోజులు అమరావతి రైతాంగం ఆడబిడ్డలు ఉద్యమం చేశారు ఆ నాలుగు నెంబర్లు గడుపుకుంటే ఒకటి ఆరు మూడు ఒకటి కలుపుకుంటే పదకొండు వస్తుంది అంటే ఇది కూడా భగవంతుడి స్క్రిప్ట్ అయినా కూడా నేను మాట్లాడడం లేదు నేను కామెంట్ చేయడం లేదు ఈరోజు ఉంటే వాళ్ళకు కూడా అర్థమయ్యేది వాళ్ళు ఉండకుండా పోవడం అనేది వాళ్ళ పెరిగితనం తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే నేను ఇక్కడ ఉండే సభ్యులను కూడా ముందు కోరుతున్నా మనం ప్రజా సమస్యల పైన దృష్టి పెట్టాలి తప్ప వీళ్ళ మీద కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనీయం అని పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లు గెలిపించడం వైనాటి నూట డెబ్బై ఐదు అని చెప్పి పదకొండు కూడా తెచ్చుకోలేని నాయకత్సం అంటే ఏ విధంగా మాట్లాడారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు సార్లు నేను కూడా నాను బయట చాలామంది అభినందించారు ఎక్కడ తగ్గాలో తగ్గడం ఎక్కడ గెలవాలనో గెలవడం నేర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది రాజకీయాల్లో సుదీర్ఘమైన రాజకీయాల్లో ఉన్నాను మొత్తం కలిసి పదహారో సభ మీ అందరికంటే సీనియర్ మోస్ట్ నేను ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిదవసారి అంటే పదహారు సభల్లో పదహారో సభ తొమ్మిది సభల్లో ఉన్నాను అంటే అన్ని సభలు చూశాను నా జీవితంలో ఎప్పుడూ చూడని సభ మొన్న జరిగిన సభ శాసన శాసనసభ కానీ ఇప్పుడు నేను కోరుకునేది మీ దగ్గర నుంచి అది ఒక చెడు సభ కింద ఒక కౌరవ సభ కింద మనం భావించాం కానీ అత్యున్నతమైన సభగా పదహారవ శాసనసభని నిర్వహించే బాధ్యత మన దగ్గరిపై గౌరవప్రదంగా నిర్వహించాలి అదే సమయంలో ఇక్కడుండే ప్రతిపక్షాల దృష్టిలో పెట్టుకొని కాదు ఇరవై నాలుగు గంటలు మనం ప్రజా ప్రజలతో ఉండాలి ప్రజాప్రభుత్వంగా ప్రజలకు జవాబుదారితనంగా ఉండాల్సిందని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా ఈరోజు మనందరికీ అధికారం ఇవ్వడం కాదు అతి ముఖ్యమైన బాధ్యత ఇచ్చారు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఘాటిన పెట్టమని మనతో మాట్లాడారు మనకు చెప్పారు ఎప్పుడు కూడా నేను ఒకటే భావిస్తాను ప్రజా జీవితాలను మార్చే శక్తి ప్రభుత్వ ఉంటుంది ఆ ప్రభుత్వ విధానాలకు రూపకల్పన చేసే సభ ఈ చట్ట సభ ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మనం చేసే పని ఈరోజు ప్రజల భవిష్యత్తే కాకుండా భావితరాల భవిష్యత్తు కూడా నిర్ణయిస్తుంది ఈరోజు భారతదేశం తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి ఒక తెలుగు బిడ్డ వివి నరసింహరావు గారు ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టారు ఈరోజు భారతదేశం ముందు చాలా వరకు అభివృద్ధి అయ్యే పరిస్థితి వచ్చింది ఆయన ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణను నేను ఆదర్శంగా తీసుకొని ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక పాలసీలు తీసుకొచ్చాం సంస్కరణలు తీసుకొచ్చాం ఐటీ విద్య పాలన రంగం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ మనం తీసుకొచ్చాం ఎన్నో డికెట్స్ కాదు ఇరవై ఐదు సంవత్సరాల్లో దాని యొక్క ప్రభావం మనం అందరం అందరు కనపడుస్తుంది ఈరోజు హైదరాబాద్ నగరం వన్ ఆఫ్ ది బెస్ట్ సిటీగా ఉందంటే ఇరవై ఐదేళ్లకు మనకు తీసుకుని నిర్ణయాలే కారణం ఈరోజు నేను అందరినీ ఒకటే కోరుతున్నా మీ అందరినీ ఈరోజు భారతదేశం ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ఇంకొక నాలుగైదు సంవత్సరాల్లో ఎన్డీఏ ఆధ్వర్యంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ ఎన్డీఏ నరేంద్ర మోడీ గారి కల అయితే వికసిత్ ఆంధ్రప్రదేశ్ మనందరి కల కావాల్సిన అవసరం ఉంది నాకు ఏమాత్రం అనుమానం లేదు భారతదేశం ప్రపంచంలో అగ్రస్థానానికి వెళ్తాం నెంబర్ వన్ కానీ నెంబర్ టూ కాని ఉంటాం అదే సమయంలో మనందరి ఆశయం మనం చేసే చట్టాలన్నీ కూడా తెలుగువారు ప్రపంచంలోని నెంబర్ వన్గా ఉండాలని ఆంధ్రప్రదేశ్ని జీరో పావర్టీ స్టేట్గా తయారు చేసి ఆర్థిక అసమానతలు తగ్గించే విధానానికి ఈ సభ శ్రీకారం చుట్టాలని కోరుకుంటూ దానికి అయ్యన్నపాత్రి గారి అధ్యయ అధ్యక్షతన మనం ముందుకు పోవాలని చెప్పి మనం స్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంకొక పక్క ఈరోజు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఈ సభలో దూషణలు వ్యక్తి చేష్టలు అవి కాకుండా ఉందాతనంతో ప్రతి ఒక్కరం కూడా ముందుకు పోయే విధంగా కార్యక్రమాన్ని తీసుకుపోవాల్సిందిగా నేను కోరుతున్నాను పదహారు సభలు మనం చూసాం ఈ పదహారు సభలు మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ శాసనసభ హేమీలు వచ్చారు అందులో టంగుటూరి ప్రకాశం ఎన్జి రంగా నీలం సంజీవరెడ్డి బెజవాడ గోపాల్రెడ్డి తెన్నేటి విశ్వనాథం గౌత లచ్చన్న పివిజి రాజు కుచ్చలపల్లి సుందరయ్య అయ్యదేవర కాళేశ్వరరావు చండ్ర పుల్లారెడ్డి వావిలాల్ గోపాలకృష్ణయ్య మోటూరి హనుమంతరావు గుంటూరు బాపనయ్య కాకాని వెంకటరత్నం లాంటి ఉద్దండలందరూ వచ్చారు వీళ్ళు కాకుండా పివి నరసింహరావు ఈ రాష్ట్రంలోని పుట్టి కేంద్రం నుంచి ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చారు ఇంకో పక్కన ఎన్టీ రామారావు గారు ఒక